TV triple nine news కి స్వాగతం. సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఆన్లైన్ సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలి. సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు పంతంగి వీరస్వామి గౌడ్. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జులగం సత్యం గౌడ్, రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, జిల్లా కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి మండాది గోవర్ధన్ గౌడ్, జిల్లా కార్యదర్శి ప్రగాపురం నరసయ్య, పట్టణ గౌరవ సలహాదారుడు మాదిరెడ్డి గోపాల్రెడ్డి, పట్టణ కార్యదర్శి సహాయ కార్యదర్శి ఆకుల మారయ్య గౌడ్, రాపర్తి జానయ్య, బండారి మల్లేష్ యాదవ్, జిల్లా కార్యదర్శి తోట సమ్మయ్య, తొట్ల సమ్మయ్య గౌడ్, నిలయ పట్టణ అధ్యక్షుడు ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, తండు సైదులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఈరోజు నిన్న సాయంత్రం నుంచి అక్కడ కంప్యూటర్ సర్వర్ పనిచేయట్లేవు. అదే మాదిరిగా బాండ్ పేపర్లు కూడా సర్వర్లు ఆన్లైన్ పనిచేయక సుదూర ప్రాంతాల నుంచి ఉన్నటువంటి చాలామంది ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి గత కొంతకాలం నుంచి కూడా సుమారు చాలాసార్లు ఇక్కడ రిజిస్ట్రేషన్లు ఆగిపోతున్నవి. ప్రభుత్వ ఉన్నతాధికారులు మరి సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు ఎన్నోసార్లు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఎంతోసార్లు మొరపెట్టుకుంటున్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఇప్పటికీ మూడు సార్లు ఆన్లైన్ పనిచేయట్లేదు. బాండ్ పేపర్లు కొందామన్నా బాండ్ పేపర్ కూడా దొరకట్లేదు. ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాక నానా అవస్థలు పడుతున్నారు. మరి సూర్యాపేట యొక్క జిల్లా కలెక్టర్ గారు ఒక సిబ్బందిని కూడా ఇక్కడ సరిగా సిబ్బంది కూడా తక్కువ ఉన్నారు. ఆ సిబ్బంది కూడా పెంచాలి. సర్వర్లు డౌన్ లేకుండా బాండ్ పేపర్లు యథావిధిగా దొరికేటట్టు కూడా. అసలే రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్లు రియల్ ఎస్టేట్ ఆగిపోయి ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయంలో మరి ఎంతోమంది సుదీర్ఘ ప్రాంతం నుంచి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రజలకు మరి మెరుగైనటువంటి సేవలు మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో నానా అవస్థలు పడుతున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని జిల్లా కలెక్టర్ గారు ఇలాంటి ఈ సంఘటనలు జరగకుండా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని మరి ఒక్కసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, సూర్యాపేట జిల్లా జిల్లా ప్రజలకు మరి ఉన్నతాధికారులు అందరికీ కూడా మరి ఒకసారి తెలియజేసుకుంటున్నా, ప్రభుత్వం ఎప్పటికైనా ప్రజలకు మంచి సేవలు అందించాలి. కానీ ఇలాంటి ఇబ్బంది పడి చాలామంది ముసలి వాళ్ళు వస్తున్నారు, ప్రజ ప్రజలు వస్తున్నారు, ఎంతోమంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ తక్షణమే స్పందించి జిల్లా కలెక్టర్ గారు అలాంటి లేకుండా చూడాలని మరి ఒకసారి తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.